దేవి ఆడికి వెళ్తున్నా?
జైన్ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈవినింగ్ అయితే లైటింగ్స్తో చాలా అంటే చాలా బాగుంటుంది, చూద్దాం, వెళ్దాం పని.
ఏం బ్రో?
అరే మాకంటే దారి దారి ఎక్కడ? ఏంది ఏంది నేను ఎవరు నేను?
మా చెల్లెలు చందమామ లాగుంది.
నిన్నవా దారి నన్ను అడుగుతుంది.
నువ్వు చందమామ కాదు బతక, నువ్వు చందమామ కన్నా ఇంకా ఇంకా పౌర్ణమి. ఏ అమావాస అమావాస అక్క పైన చందమామ మిస్ అయింది ఏందనుకున్నా, కింద కిందకు వచ్చింది కా.
పువ్వులో లేనిది నీ నవ్వులో ఉన్నది.
ఇప్పుడు లోన్కి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడైతే వచ్చేసాం టెంపుల్ దగ్గరికి అయితే. బయట అయితే శ్రీ సిద్ధార్థ తీర్థ అని అయితే ఉంటుందండి బోర్డు, జైన్ టెంపుల్ అని అయితే ఉండదు. మీకు ఆ బోర్డు కనిపించగానైతే లోన్కి అయితే వచ్చేసేయండి. చూస్తున్నారు కదండి, ఇదే అండి జైన్ టెంపుల్, చాలా బాగుంటుంది. మనకి బయట నుంచి వచ్చేటప్పుడు లోన్కి ఎంటర్ అయ్యేటప్పుడే వినాయకుడు అయితే కనిపిస్తాడండి మనకి. అటు నుంచి అయితే లోన్కి వచ్చేయచ్చు. మా పిల్లలు చూసారండి ఎంత అల్లరి చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కూడా మీరు వచ్చేసి బయట ఒక బోర్డు చూసినట్టయితే శ్రీ లక్ష్మీ నారాయణన్ గోల్డెన్ టెంపుల్ అని అయితే ఉంటుందండి. ఇంకా లోన్కి అయితే వెళ్ళిపోదాము, లోన్కి వెళ్ళి అయితే చూద్దాము.
My darling My darling,
ఏంది ఆ ఫోన్లో నుంచి ఫోన్
ఇద్దరు
పైనుంచి దిగి వచ్చింది రా దేవకన్య.
చేసాము అంటే లైటింగ్స్ అయితే వేయలేదండి, నార్మల్ గానే ఉంది. గోల్డ్ లైటింగ్స్ అయితే వేస్తారు. ఈసారి వచ్చినప్పుడు అయితే చూద్దాం, వీడియో తీసుకో.
సెకండ్ టైం
సెకండ్ టైం ఇది.
దేవుడి ప్రసాదం తీసుకో.
దేవుడి ప్రసాదం మొత్తం కుప్పలు కుప్పలు చేస్తున్నారు ఇది.
రెండు స్పూన్లు వేస్తారు.
మా హాసిని
రెండోసారి
మా హాసిని వచ్చేసి ఆ టెంపుల్ మొత్తం మార్బుల్, వైట్ మార్బుల్ అనమాట. ఎంత అందంగా ఉందో మా హాసిని కూడా అంతే అందంగా ఉంది. ఏ నిజంగా.
ఇక్కడైతే లోన్కి అయితే ఎంటర్ అవుతున్నామండి. మనకి బయట నుంచి చూస్తే రెండు టెంపుల్స్ అయితే పక్క పక్కన ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి రైట్ సైడ్ ఉన్న టెంపుల్కి అయితే లోన్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, గోల్డ్ కలర్ లైటింగ్స్తో చాలా బాగా అయితే డిజైన్ చేశారు లోన్ అయితే. టెంపుల్ చాలా బాగుంటుందండి.
మూడు.
ఈ టెంపుల్ గురించి అయితే నేనైతే మీతో అయితే కొన్ని అయితే షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. ఈ టెంపుల్ వచ్చేసి నేను వచ్చి అక్కడైతే వాళ్ళ స్వామివారిని అయితే అడిగాను, ఎప్పుడు ఇది కట్టారని అయితే అడిగాను. స్వామివారు అయితే చెప్పారు February eleventh two thousand eighteen అయితే ఇదైతే ఓపెన్ చేశారంటండి ఈ టెంపుల్. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే పట్టిందంటండి ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ పూర్తి అవడానికి అయితే.
ఇంకా ఆ పక్క కానీ చాలా అంటే చాలా బాగుంది. Beautiful temple.
Loan అయితే వీడియో అయితే అలో లేదని అయితే చెప్పారండి. వీడియోస్ అంతా ఏం తీయకూడదు, ఫొటోస్ అంతా ఇక్కడ ఏం తీయద్దండి అని అయితే చెప్పారు. మళ్ళీ స్వామివారిని అడిగితే మీరైతే ఫోటో దిగద్దండి, దేవుని వరకు అయితే వీడియో వరకు అయితే తీసుకోండి అని అయితే చెప్పారు. అందువల్ల Balu అయితే దేవుని వరకు అయితే వీడియో తీశాడండి. ఇక్కడ ఈ దేవుడి పేరు వచ్చేసి శ్రీ లక్ష్మీ నారాయణనండి. ఈ టెంపుల్కి వచ్చాము మేమైతే. ఇక్కడ మాకు దేవుడి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. రష్ అయితే ఏమంతగా అయితే ఏం లేదండి. అంటే మేము నైట్ టైం వచ్చాం కదా, అందువల్ల ఏమన్నా లేరేమో తెలీదు. రష్ అయితే చాలా తక్కువ మందే ఉన్నారు.
మా అక్కలు ఇప్పుడు వస్తున్నారు. కా ఏమి కా ఎంతసేపు? వాడు వెళ్ళిపోయాడు. పూజ పూజ
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న టెంపుల్కి అయితే లోన్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు కొంచెం హడావిడిగా వెళ్తున్నామంటే క్లోజింగ్ టైం అని అయితే చెప్పారు. క్లోజ్ చేస్తారేమోనని అయితే మేమైతే కొంచెం తొందరగా అయితే లోనికి వెళ్తూ ఉన్నాము. ఇక్కడ మీరు చూసినట్టయితే మార్బుల్స్తో అయితే శిల్పాలు అయితే చాలా బాగా అయితే చెక్కున్నారండి. అంత మార్బుల్స్ ఎంత బాగా చేశారో చూడండి. శిల్పాలు అయితే చాలా బాగా చేశారండి. టెంపుల్ కానీ అంత మార్బుల్స్తోనే అయితే కట్టారండి. లోన్ కూడా చాలా బాగుంటుంది. మీరు చూసినట్టయితే ఇప్పుడు పైన కానీ గోల్డ్ కలర్ డిజైన్తో అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. విగ్రహాలు అయితే టెంపుల్ చుట్టూ అయితే ఒక ట్వంటీ ఫోర్ విగ్రహాలు అయితే ఉన్నాయండి. అంటే మీకు అన్నీ అయితే వీడియో తీసి అయితే పోస్ట్ చేయలేకపోయాము. మేము కొంచెం లేట్గా వచ్చామండి. ఇంటి దగ్గర నుంచి సెవెన్ కల్లా బయలుదేరాము. టెంపుల్ దగ్గరికి వచ్చేటప్పటికంతా సెవెన్ థర్టీ అయ్యింది. ఎయిట్కంతా అయితే క్లోజ్ చేసేస్తారండి ఈ టెంపుల్. అందువల్ల అయితే లైటింగ్స్ లైటింగ్స్ అంతా ఆఫ్ చేయడం వల్ల, చీకటిగా ఉండడం వల్ల అయితే కొంచెం బాగా సరిగ్గా వీడియో తీయలేకపోయామండి ఈ టెంపుల్ అయితే అంతా. నెక్స్ట్ టైం అయితే మార్నింగ్ టైం వెళ్ళినప్పుడైతే మీకు వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తామండి. ఇప్పుడైతే పోస్ట్ చేయలేకపోయాము. మాకైతే దేవుడి దర్శనం అయితే చాలా బాగా అయిందండి. పెద్దగా జనాలు కూడా ఎక్కువ ఎవరు లేరండి.
తిడతారు.
అంటే నా నేను అనుకుంటున్నాను చాలామందికి టెంపుల్ తెలియదేమో అని అయితే నేనైతే అనుకుంటున్నానండి. ఫ్యామిలీతో అయితే వచ్చాము మేమందరం ఇక్కడికైతే. మా అత్తయ్య మావయ్య అయితే రాలేదండి ఇక్కడికి. మా అత్తయ్య కొంచెం హెల్త్ బాగాలేదని అయితే రాలేకపోయారు. మా అత్తయ్య మావయ్య రాలేదు. మా ఫ్యామిలీతో అయితే అందరం అయితే వచ్చామండి టెంపుల్కి. మేము ఇది ఫస్ట్ టైం అయితే కాదండి ఇక్కడికి వచ్చింది, టూ టైమ్స్ అయితే వచ్చున్నాము. ఇప్పుడు టెంపుల్ అయితే క్లోజ్ చేయాలని అయితే చెప్తా ఉన్నారండి. మా విద్య అయితే అందువల్ల నవ్వుతూ ఉంది. ఇంకైతే బయటకు వచ్చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే అక్కడ చూస్తూ ఉండండి, లైట్స్ ఎలా ఆఫ్ చేసేస్తారు. లైట్స్ అన్నీ అయితే క్లోజ్ ఆఫ్ చేస్తారండి. ఇంక మేమే లాస్ట్ అండి
మేమే లాస్ట్.
చెప్తా ఉన్నాడు ఇక్కడ బాలు అయితే, లైట్స్ ఆఫ్ ఇంక మనమే లాస్ట్ అని అయితే చెప్తా ఉన్నాడు. ఇక్కడ మీరు చూస్తూ ఉండండి, మా వదినోళ్ళ పాప లక్కీ అండి. లక్కీ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను.
వామ్మో, ఇది ఎక్కడికో తీసుకెళ్తుందిరా స్వామి.
చాలా అంటే చాలా అల్లరి పాప అండి. ఎంత అల్లరి చేస్తుందంటే చూడండి ఇప్పుడు మీరే, అస్సలు సైలెంట్గా అయితే ఉండదండి.
ఏంటిది?
చాలా అల్లరి అయితే చేస్తూ ఉంటుంది మా అమ్మాయి. చూడండి మా హర్షిత్ మా లక్కీ అండి, ఇద్దరైతే ఇక్కడైతే ఆడుకుంటూ ఉన్నారు.
ఎవరిని వద్దులే, మరా వెళ్దాం రా.
మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇక్కడ ప్లేస్ అయితే బయట అయితే చాలా బాగుంటుందండి.
హాయ్ అండి, మేము తిరుపతిలో ఉన్న జైన్ టెంపుల్కి అయితే వచ్చున్నాం ఇప్పుడు. ప్రతి ఒక్కరైతే ఈ ప్లేస్ వరకు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అయితే. మా వైఫ్కి అయితే చాలా ఇష్టం ఈ ఈ ప్లేస్ అంటే. మేము
చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. మీరు కానీ చూసారంటే ఏంది ఈ టెంపుల్నా మనం మిస్ అయిందనేసి అయితే అనిపిస్తుంది మీకైతే, అంత బాగుంటుంది. తప్పకుండా మీరైతే వచ్చి ఇక్కడికైతే విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
టూరిస్టులు కూడా చాలామంది వస్తారు కాబట్టి ఈ ప్లేస్ని అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి.
వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాము. మన వీడియో ఇప్పుడు చూసిన వాళ్ళైతే మీకు నచ్చిందంటే ఈ టెంపుల్కి అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ టెంపుల్ అయితే. అడ్రస్ వచ్చేసి గూగుల్లో కానీ యూట్యూబ్లో చూసినా కూడా మీకైతే తెలుస్తుందండి. మేమైతే బస్ స్టాండ్ నుంచి అయితే ఒక ఎనిమిది కిలోమీటర్స్ అయితే ఉంటుంది. రామాపురం దాటుకొని అయితే వస్తుందండి.
Two twelve kilometres.
ఇక్కడైతే Twelve kilometres. చాలా అంటే చాలా బాగుంటుందండి. అందరైతే ఇక్కడికి రావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరు కానీ ఇష్టపడతారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే మా ఫ్యామిలీతో అయితే చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామండి. మేము నైన్ వరకు అయితే ఉన్నాం ఇక్కడే. మీరు ఎవరైనా రావాలనుకుంటే మార్నింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు అయితే ఉంటుందండి. అంతే అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. అంతవరకు బాయ్ అండి.